నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు చూడండి, పేర్ని నాని గారు ఆయన కాలబేరానికి వచ్చినట్టు బిస్కెట్లు వేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. బాబు గారు చాలా ఉత్తముడు, చాలా గొప్పవాడు. నిజంగానే నిజాలే మాట్లాడాడు. ఆడవాళ్ళ జోలికి బాబు గారు ఎప్పుడు వెళ్ళరు. బాబు గారు కూడా
అది మీరు చెప్తేనో నేను చెప్తేనో ఇంకొకరు చెప్తేనో కాదు, అది కల్లో కూడా ఎవరు కూడా అందదు, అది ఊహించుకున్నా కూడా నేచరే అది.
ఆయన నేచరే అది. ఆడవాళ్ళని ఎవరిని ఏమి అనొద్దని ఆయనే చెప్పారు.
అవును
పేర్ని నాని వైఫ్ని ఏమి అనొద్దని.
అవును అవును
ఆవిడ ఎవరు ఏమి అనట్లేదు. ఇప్పటి వరకు తెలుగుదేశం కేడర్ కూడా ఎవరు నాయకులు కానీ కేడర్ కానీ ఎవరు ఆవిడ ఏమి అనలేదు. కానీ ఆవిడ దొంగ అని చెప్పి తేలబోతుంది కోర్టులో. ఈ రోజు విచారణ ఉంది ఆవిడ పిటిషన్ మీద.
అవును
సో పేర్ని నాని చాలా శుద్ధపూస మాటలు మాట్లాడేవాడు. ఎన్ని వేల బస్తాలు ఇంకోటి మళ్ళీ బయటపడింది. మనం మనం మూడు వేలు ఒకటి ఏడు వేలు ఒకటి అనుకున్నాం, మళ్ళీ ఇంకొక ఏడు వేల ఐదు వందల బస్తాలంట.
అవును
మళ్ళీ ఇంకా తవ్వుతున్న కొందికి పందికొక్కులు ఎంత తిన్నాయి ఎంత దోచుకున్నాయి అని బయటకు వస్తానే ఉన్నాయి. కానీ పేర్ని నాని మళ్ళీ ప్రెస్ మీట్కి వచ్చాడు. నేను ఎక్కడికి పారిపోలేదు, నేను ఇక్కడే ఉన్నాను పవన్, నువ్వేం చేస్తావో చూస్తానన్నట్టుగా మళ్ళీ మాట్లాడాడు. ఒకసారి చూడండి, Pawan Kalyan గారి గురించి మాట్లాడాడు, ఒకసారి వినిపిస్తా చూడండి.
చూద్దాం సార్.
ప్రభుత్వ అధీకృత బియ్యం గోడౌన్ అక్కడ కానీ, లేదా బఫర్ గోడౌన్లో కానీ, లేదా రైస్ మిల్లులో కానీ ఈ బియ్యం ఎక్కడైతే వడ్లని బియ్యంగా మార్చబడతాయో రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేసి ఆ ధాన్యాన్ని రైస్ మిల్లర్కి జాబ్ వర్క్ గా ఇచ్చి ఆ వంద కేజీల ధాన్యానికి అరవై నాలుగు కేజీలు ఎంతో సుమారుగా, యాక్యురేట్ గా నేను చెప్పాను, సబ్జెక్ట్ టు కరెక్షన్, అరవై నాలుగు కేజీల బియ్యాన్ని ప్రభుత్వానికి అప్పచెప్పే బాధ్యత మిల్లర్లకి అప్పచెప్పడం కానీ అక్కడి నుంచి ఫెయిర్ ప్రైస్ షాప్ దాకా జరిగేటువంటి లేదా షార్టేజీలు కానీ ఎక్కడన్నా కానీ వెల్ఫేర్స్ కానీ లోపాల్లో కానీ డబ్బు కడతాను అంటే డబ్బు కడతానికి ముందుకొచ్చినా కూడా డబ్బు కట్టించుకుని క్రిమినల్ కేసు కూడా కట్టిన ఈ రాష్ట్రంలో ఒక్క సంఘటన ఉంటే చెప్పమని అడుగుతున్నా.
ఇదండి ఆయన మాటలు. బియ్యం మిస్ అయినాయి, ఎలా మిస్ అయినాయో మాకు తెలియదు. మేనేజర్ ఎవడో వచ్చి చెప్పాడంట. ఏది ప్రభుత్వం వచ్చిన ఏడు నెలలకి మేనేజర్ ఎవడో వచ్చి చెప్పాడంట, ఏదే బస్తా బియ్యమో అర బస్తా బియ్యమో ఆరు బస్తాల బియ్యం పది బస్తాల బియ్యం మిస్ అయితే ఈ పేరు నాని శుద్ధపూస మాటలే నమ్మచ్చు.
అవును
అక్కడ మిస్ అయింది దాదాపు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల బస్తాలు, పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల బస్తాలు ఇప్పటికి తేలింది,
బస్తాలు వేల టన్నులు. ఆ బస్తాలు వేల ఏంటంటే వేల టన్నులు.
వేల వేల టన్నులు. ఈ ఏంటి ఇన్ని బస్తాలు మిస్ అయిపోతుంటే కళ్ళు మూసుకుపోయినాయా ఇన్ని పేరు నాని? పైగా అసలు విచిత్రం ఏంటో తెలుసా అండి మీకు, ఈయన గోడౌన్స్ కట్టుకున్నాడు భార్య పేరు మీద. పౌర సరఫరాల శాఖ తెచ్చి బియ్యం అక్కడ స్టాక్ చేసుకుంది. సరఫరాల శాఖ అంటే మీకు చెప్పక్కర్లేదు, ప్రభుత్వం కొడాలని బియ్యం తెచ్చి అక్కడ పెట్టారు.
ప్రభుత్వం
ఈయన బియ్యాన్ని వెనక దారిలో నుంచి తీసుకెళ్లిపోయాడు. తీసుకెళ్లిపోయి ఇవాళ అసలు ఆ బియ్యం ఎలా మిస్ అయినాయో నాకు తెలియదు. ఆ మేనేజర్ వచ్చి ఇప్పుడు చెప్పేదాకా ఏంటి, ప్రభుత్వం వచ్చిన ఏడు నెలలకి మేనేజర్ వచ్చి చెప్పాడంట బియ్యం మిస్ అయిపోయినాయి అండి, ఎలా మిస్ అయినాయో తెలియదని. ఈయనేమంటాడు, ఆ మిల్లర్స్ దగ్గర రైస్ లో ధాన్యాన్ని బియ్యం కింద పట్టేటప్పుడు ఎక్కడో లేకపోతే కాటా అంట, విచిత్రం, బియ్యం తూకం వేసే కాటాలో ఎక్కడో తేడాలు ఉన్నాయని చెప్పి వాళ్ళ మేనేజర్ చెప్పాడంట. ఈయనకి ఈయన భార్యకి అసలు తెలియదంట బియ్యం ఇక్కడి నుంచి మాయమైపోయినట్టు. అసలు ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడో చూడండి. అంటే మేము డబ్బులు కూడా కట్టేసాం మిస్ అయిపోయిన వాటికి, మళ్ళీ డబ్బులు కట్టినా కూడా మళ్ళీ క్రిమినల్ కేసులు పెట్టి మాట్లాడుతున్నారు. అంటే దొంగ పర్సు కొట్టేసి పారిపోతా ఉంటాడండి.
అవును,
పర్సు ఎవరిదైతే పోయిందో ఎమ్మటి పడి ఎమ్మటి పడి ఎమ్మటి పడి ఒక అరగంట సేపు వాడు వెనకాల పరిగెట్టి ఆయన చొక్కా పట్టుకొని లాగి దవడ మీద నాలుగు పీకి ఆ పర్సు లాక్కున్నాడండి. లాక్కున్నాక ఇంకా ఆయన వదిలేయాలంట. నీ పర్సు నువ్వు తీసేసుకున్నావు కదా, ఇంకేంటి మళ్ళీ కొడతావేంటి, మళ్ళీ పోలీస్ కేసు ఏంటి, నన్ను వదిలేయండి నేను వెళ్ళిపోతాను అంటున్నాడు.
సరే,
పర్సు దొంగ, ఈ పర్సు కొట్టేసిన దొంగ పారిపోతుంటే పట్టుకున్నారు మీరు, పట్టుకుంటే నాలుగు పీకారు కూడా దవడ మీద.
దొంగ నీ పర్సు నీకు ఇచ్చాను, నీ డబ్బులు నీకు ఇచ్చాను కదా, మళ్ళీ ఇంక పోలీస్ కేసు ఎందుకు కొత్తగా?
ఇచ్చాను కదా, మళ్ళీ పోలీస్ కేసు అంటే అసలు కొట్టావేంటి నన్ను ఏంటని అడుగుతున్నాడు. ఏంటి మీ పర్సు కొట్టుకుపోయి అరగంట సేపు మిమ్మల్ని పరిగెట్టిస్తే మీరు నాలుగు పీకరా,
ఎందుకు పీకం సార్? పీకుతాము, అది ఆ బాధ తట్టుకోలేం కాబట్టి పోలీసులకు అప్పచెప్తాము. ఎందుకంటే ఈరోజు నా పర్సు కొట్టేసినాడు, రేపు నీది కొట్టేస్తాడు,
రేపు కొట్టేస్తాడు. అసలు ఇప్పుడు వరకు ఎన్ని పర్సులు కొట్టేశాడు, ఇంకా ఎన్ని వేల బియ్యం బస్తాలు కొట్టేశాడు.
నేను కొట్టేసి ఎన్ని కొట్టేస్తున్నాడు.
ఇలాగే వదిలేస్తే అసలు ఇంకా ప్రెస్ మీట్లు ఇంకొక వంద ప్రెస్ మీట్లు కూడా పెట్టేవాడు ఇలాగే.
అవును అవును,
ఏం చెప్తారు పేర్ని నాని గురించి? పైగా ఒక్కటి బాబు గారు పేర్ని నాని గారి వైఫ్ని ఎవరు ఏమి అనొద్దని చెప్పారు. మనం కూడా ఎప్పుడు ఎవరు మన పార్టీ ఛానల్స్ కానీ న్యూట్రల్ యూట్యూబ్ ఛానల్స్ కానీ ఎవరు ఆయన భార్య గురించి చెడుగా ఒక్క మాట మాట్లాడాలి.
నిజమే.
అంత పెద్ద అంత పెద్ద దొంగతనం చేసినా కూడా దాన్ని కూడా అలసుగా తీసుకుని బాబు గారు చాలా ఉత్తముడు, బాబు గారు చాలా మంచివాడు, ఆ ఆడవాళ్ళని ఏమి అనొద్దన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి సన్నాసి అని చెప్పి చెప్తున్నాడా ఇండైరెక్ట్ గా?
ఒక్క మాట ఒక్క మాట కూడా లేదు సార్. అవును,
ఆడవాళ్ళందరినీ మా చేత తిట్టించాడని చెప్పి చెప్తున్నాడా? అసలు ఏం చెప్తారు?
అది ఆయన చెప్పుకోలేక అది ఆయన ఒక బాధ, అది ఒక ఆగ్రహం ఉంటుంది కదా సార్. ప్రతి ఒక్కటి ఎమోషన్ రూపంలో కన్వర్ట్ చేశాడు. ఆ ఆగ్రహం అనేది జగన్మోహన్ రెడ్డి గారి పైన. ఈ యొక్క బాధ ఇవన్నీ ఏంటంటే గతంలో ఈయన చేసిన పాపాలు తప్పులు ఏవైతే ఉన్నాయో మీరు చూసినట్లయితే ఒకే ప్రెస్ మీట్లో ద్వయం, నాని ద్వయం, కొడాలి నాని ఎవరు ఈయన స్వయాన స్నేహితుడు పౌర సరఫరాల శాఖ మంత్రి పార్ట్నరు, ఈయన వచ్చి రవాణా శాఖ మంత్రి.
పార్ట్నర్ కూడా లో
ఈ కాంబినేషన్ చూడండి సార్, ఇద్దరు నానీలు, ఒకరు పౌర సరఫరాల శాఖ మంత్రి, ఇంకొక ఆయన ఏమో రవాణా శాఖ మంత్రి. The best combination you ever had seen.
రెండోవాడు ఉత్తముడు, మూడోవాడు వల్లభనేని వంశీ.
అవును, ఎవరు మధ్యలో ఆయన డీలర్ అనమాట, బ్రోకరేజ్ చేసేవాడు. ఏదో ఆయనకు డిఫాల్ట్గా ఆయన ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, ఆయనకు అందేది ఆయనకు అంతా ఉంటుంది. వీళ్ళు త్రిమూర్తులు మాత్రం ఇంక అన్యాయం అదొక పోలిక రాలేదు కాబట్టి ఆ మాట అనాల్సి వస్తుంది.
త్రిమూర్తులు అంటే భగవంతులతో సమానం, మూర్ఖులనండి.
భగవంతులతో సమానం వాళ్ళు అనుకుంటా. మూడు కోతులు, ఆ మూడు కోతులు మాదిరి ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వం పదకొండు దేవుడు అనేవాడు పదకొండు ఇచ్చాడు, రెండు నామాలు ఇచ్చాడు.
మూడు కోతులు. Yes, okay.
అది దాటిన తర్వాత కూడా ప్రెస్ మీట్లు పెట్టి ఒరే మనం ఈ సమాజంలో కనుక కనిపించకుండా ఉంటే ఒక పార్టీలో ఉండాము అని కనీసం జగన్మోహన్ రెడ్డి కూడా గుర్తించడు. పెద్ద పెద్ద లాయర్లతో ఏదైనా వీళ్ళ కేసులు ఇరుక్కుంటే జగన్మోహన్ రెడ్డి ఏదైనా కొద్దిపాటి సాయం చేస్తాడని చెప్పి ఈ మూడు కోతులు ప్రెస్ మీట్లకు వచ్చి విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళలో అధికాధికంగా ఈ యొక్క పేరు నాని పేరు నాని
అసలు ఇంకో రకంగా వీళ్ళు ముగ్గురు కూడా ఒకప్పుడు ప్రతిపక్ష నాయకులైన అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, Pawan Kalyan గారు, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ భార్యలను నోటికొచ్చినట్టు మాట్లాడిన వాళ్ళు వీళ్ళు.
భువనేశ్వరమ్మ సార్ తల్లితో సమానం. ఎట్లాంటి వాళ్ళకైనా వైసీపీ వాళ్ళైనా ఎవరైనా మనసు మీద చేసుకొని మాట్లాడమని చెప్పండి. వందలో అంటే ఒక పచ్చ కామెరలో లోకంతా పచ్చగా కనిపించినట్టు ఒక ఇరవై శాతం మంది అట్టుంటే చెప్పలేం, కానీ పార్టీలకు అతీతంగా ఎనభై శాతం మంది తల్లిరా అనే మాట తొలిగా వచ్చేస్తుంది. భువనేశ్వరమ్మ అదే పేరు, ఆ భువనమ్మ అట్టా టామను కూడా
భువనమ్మ. మళ్ళీ బాలయ్య బాబు గారి కూతురు బ్రాహ్మణి గారు మన పార్టీ పరంగా ఆడపడుచుతో సమానం ఆవిడ.
లోకేష్ గారి సతీమణి. అవును
బెస్ట్ ఎంటర్ప్రీనర్ గా ఎంతో ఎన్నో అవార్డులు తీసుకున్న ఆవిడ.
అవును,
ఆ ఆవిడని కూడా వీళ్ళు ఎలా పడితే అలా మాట్లాడి
ఫేస్ ఒకటి పెట్టి రకరకాలు అది మార్ఫింగ్ చేసి అంత గలీజ్గా సార్, ఎవరికైనా వామిటింగ్ వస్తుంది అది ఊహించుకుంటేనే.
మార్పింగ్.
అంటే ఆడ మనిషి సమాజంలోకి వచ్చి ఏ పని చేయకూడదు, అది వీళ్ళకు పెద్ద అంత దరిద్రంగా అనిపిస్తుంది. ఏది పర్టికులర్గా తెలుగుదేశం వాళ్ళు, వాళ్ళ వైసీపీ వైసీపీ యొక్క ఆడవాళ్ళు కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ బిజినెస్ లేకపోతేనే అక్కడ ఈ యొక్క వైసీపీ వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా సార్, ఈ ఆడవాళ్ళని కొట్టేది వాళ్ళకి అప్పటి నుంచి ఆ పంచాయతీలు ఉన్నాయి వాళ్ళకి. అట్లాంటిది ఇంకా ఆపోజిట్ పార్టీ వాళ్ళని ఎట్లా వదులుతారు వాళ్ళు? nara lokesh గారి సతీమణిని, చంద్రబాబు నాయుడు గారి సతీమణిని, ఈవెన్ Pawan Kalyan గారి సతీమణిని అంత అసహ్యంగా ఫోటోలు మార్ఫింగ్ ఫోటోలు వేసి
ఆడపిల్లల్ని కూడా, పిల్లల్ని,
ఆడబిడ్డల్ని, వాళ్ళు ఏ వయసు ఉన్నదో మనకు తెలీదు, చిన్నపిల్లలు వాళ్ళ ఫోటోలు కూడా మార్ఫింగ్ చేసి ఆ పదాలు కూడా వాడడానికి కూడా గలీజ్గా ఉంటుంది సార్, అసహ్యంగా ఉంటుంది, ఊహించుకోలేము.
చిన్న పిల్లలు పాపం.
అంత రకాన మానసిక టార్చర్ పెట్టి ప్రభుత్వం పోయింది. ఈ మధ్య అదే తిరుమల ఇష్యూ పైన Pawan Kalyan గారు ఎక్కడికక్కడ కాలుకి బలపం కట్టుకొని రాష్ట్రం అంతా తిరుగుతూ ఉంటే తిరుమల ఇష్యూ పైన Pawan Kalyan గారు అడిగిపోతే వాళ్ళ బిడ్డల్ని ఆ మాదిరి మాట్లాడతారు సార్. ప్రభుత్వం వీళ్ళు ఉండాది, కూటమి ప్రభుత్వం పదకొండు సీట్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు, గేట్లు తెరిస్తే రెండో మూడో ఒకటో మిగులుతుంది ఆ పదకొండు మంది ఎమ్మెల్యేల్లో. ఇట్లాంటప్పుడు కూడా వాళ్ళకి బలుపు తగ్గలేదంటే ఏం చేద్దామని సార్. నిన్న జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూశాను సార్.
అవును,
ఇవన్నీ వీళ్ళకి ఏదైతే జరిగిందో నారా భువనేశ్వరమ్మ గారికి, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, Pawan Kalyan కాదు సార్ మ్యాటరా. ఆడబిడ్డలు వీళ్ళని అన్నప్పుడు మీరు నాకు లోకేష్తో సంబంధం లేదు, చంద్రబాబుతో సంబంధం లేదు, Pawan Kalyan తో సంబంధం లేదు, కార్యకర్తలు అట్టుడికిపోతున్నారు సార్. వదిలితే చంపేద్దామని. ఒరే చంపితే వాళ్ళకు ప్రతి ఒక్కరు చంపాలన్న వాళ్ళు కూడా భార్య బిడ్డలు కుటుంబాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆగ్రహ విషయాలు ఆపుకొని ఉన్నారు. కొంతమంది దాటిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎప్పుడు దొరుకుతారు వీళ్ళు, మళ్ళీ సమాజంలో తిరగలేరు సార్, కంటకు కనిపించరు. కానీ చంద్రబాబు గారికి చెడ్డ పేరు వస్తుందని ఆగ్రహ విషయాలు ఆపుకొని ఉన్నారు. ఇవాళ వీళ్ళతో పనిలేదు సార్. సీఎం గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు గారు కావచ్చు, nara lokesh గారు కావచ్చు, వీళ్ళతో పని లేదు. వీళ్ళకి ఆడబిడ్డల పైన ఏదైతే జరిగిందో మార్ఫింగ్ ఫోటోలు, ఏడు వందల మంది సైకిల్ మధ్య అరెస్టు లేకుంటే అరెస్ట్ వారెంట్లో లేకుంటే ఇవన్నీ ఫార్టీ వన్ ఏ నోటీసులు ఎన్ని ఇష్యూ చేశారు.
ఫార్టీ వన్ నోటీసులు తీసుకోవటం,
ఎంతమంది సైకోలు సార్. వీళ్ళని పెంచిపోసి ఇచ్చిన దేవుడు స్వయాన సైకోరెడ్డి. ఆయన బయటికి మాట్లాడ్డు. ఎవరన్నా పబ్లిక్గా మాట్లాడితే అదొక జాక్పాట్, అదొక ఆనందం. జోగి రమేష్ మాట్లాడుతూ ఉంటే నవ్వు లాటగా ఉండాలి సార్. ఆయనకి ఒక సీఎం హోదాలో ఉండి కనీసం he's a best actor sir. Jaganmohan Reddy he's a best actor. ఒక అబద్ధాన్ని తడుముకోకుండా అంత సాత్వికంగా ఆ యొక్క ఆడబిడ్డల ఆశీస్సులు ఏమైనాయో, అవ్వతాతల అభిమానాలు ఏమైనాయో,
ఈ పథకాలు తీసుకున్న వాళ్ళ ప్రేమలు ఏమైపోయాయో,
ప్రేమలు ఏమైపోయినాయో సార్ చూస్తూ ఉంటే ఎట్లా చూడండి సార్. మేనేజ్
దొంగతనాలు దోపిడీలు గురించి అది జనాలకు తెలియదు అనుకుంటాడు, జనాలు అనుకుంటారు.
లేదు సార్, తెలీదు. ఒకటి జనంకి కూడా నేను క్లియర్గా చెప్తాను ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇంత సాత్వికులు కదా, బయటకు వచ్చినప్పుడు ఆ శుద్ధపూస మాటలు మాట్లాడుతూ ఉంటాడు, ఆయన నోటి నుంచి బూతులు రానిడు. అడపడప అంటే ఆయన బ్లడ్ డిఎన్ఏలో ఉంటుంది. పిల్లలు ఉన్నప్పుడు నాది ఏం పీక్కుంటారో పీక్కోండి, అవన్నీ సపరేట్ సబ్జెక్ట్ సార్. అట్లాంటి మనస్తత్వం బయట బయట కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి మ్యాక్సిమం అతను అతను కూల్ చేసుకోవడానికి ట్రై చేస్తాడు. ఆ టైంలో ఆ యొక్క బుజ్జి బుజ్జి కళ్ళు వేసుకొని ఈ యొక్క చల్లని మాటలు, చిక్కటి చిరునవ్వులు, ఇట్లాంటి పదాలు చెప్తా ఉంటే ఎంతో మంది మ్యానిపులేట్ అయిపోతున్నారు సార్. ఇట్లా టోడికింది అమాదిర మో టీడీపీ వాళ్ళు సైకోలు అంటే ఆ ఫీలింగ్లోకి వచ్చేస్తున్నారు. He's a greatest manipulator, he's a greatest actor India ever had seen sir. Truly I can say with very confidence, no doubt at all sir. Jaganmohan Reddy గారి విషయం అంటే పెడితే వాళ్ళ దళారులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వంలో ఉండే వాళ్ళ మంత్రులు వీళ్ళందరూ తండ్రులు మాత్రం చూసుకోవాలి బిడ్డలు అనుకోని, వాళ్ళు వ్యాపార సామ్రాజ్యం ఇవన్నీ పక్కన పెట్టేద్దాం కాసేపు సార్. ఈ చూసుకోవాల్సిన సమయంలో ఈ సైకోల్ని వాళ్ళు ఏమైనా మందలించాల్సింది పోయి కీ ఇచ్చే విధంగా జోగి రమేష్ చూసాం కదా, ఒరే పీకే నాలుగు పెళ్లిళ్ళు చేసుకుంటావా ఇట్లాంటి మాటలన్నీ ఆడబిడ్డల్ని ఏదైతే ఈ మధ్య సార్ కూటమి ప్రభుత్వం ఏర్పడినాక అడపాడపా ఘటనలు జరిగినాయి వాస్తవంగా. ఎందుకంటే గతంలో ఉన్న పోలీసు అధికారులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఆ వైసీపీ వాసనలో ఎక్కిన మదం ఇంకా దిగల అవి జరిగినాయి. అదంతా ఎక్కడ జరిగింది? మనం ఏదన్నా బ్యాటరీ కారు కొంటాం సార్, ముందు వెనక్కి లాగుతాం కీ, కింద పెడితే జివ్వు అని ముందుకు పోతుంది. అదంతా ఎక్కడ జరిగింది? ఇది ఆ ప్రభుత్వంలో జరిగింది. ఆ వాసన నాలుగైదు నెలలు జరిగిపోయినాయి.
జోగి రమేష్ ఇట్లాంటి వాళ్ళు కూడా ఈ మాదిరి మాట్లాడటం చాలా తప్పు. ఇవాళ క్లియర్గా మ్యాటర్కి వస్తే ఏదైతే ఆడబిడ్డల గురించి పేరు నాని ఇవాళ నీతి సూక్తులు మూడు కోతుల్లో ఒక కోతి నీతి సూక్తులు మీడియా ముందుకు వచ్చి మాట్లాడినాడో గత ఇరవై రోజులుగా ఎక్కడ పోయినాడో ఎవడికి కనిపిలా. పేరు నాని గురించి తెలిసిందే సార్, ఎంత డబ్బులు ఆ మచిలీపట్నంలో గుందులు గుందుల్లో కూడా సీసీ రోడ్లు వాస్తవం కదా, డెవలప్మెంట్ అనుకోండి ఏదన్నా అనుకోండి, వేసి వేల కోట్లు ఆర్జించాడు. అట్టోడికి డబ్బుకేం కుదరలేదు, లెజెండరీ ఫ్యామిలీ నుంచి వచ్చాడు, వాళ్ళ నాయన పడిన కష్టానికి ఎన్ని. సో ఎంతమంది ఎంత పెద్ద లాయర్లని పెట్టుకోగలుగుతాడు. అట్లాంటి వాడికి కూడా ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుంది అన్నట్టు ఆ కుక్క ఆ రోజు అంతా మరుగుతూ ఉన్నింది వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇవాళ కూటమి ప్రభుత్వం ఏదైతే వచ్చిందో ఆ కుక్క కనుమరుగైపోయింది. ఇరవై ముప్పై రోజులు ఎక్కడ పోయింది? తప్పు చేయకుండా పేరు నాని లాంటోడు ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వ్యక్తి, టోటల్ ఆల్మోస్ట్ క్యాడర్ కాదు ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు అందరూ పార్టీకి దూరం అయిపోయి టీడీపీలో జాయిన్ అవుతున్న సమయంలో కూడా పార్టీకి ఒక సైంధుడు లాగా స్ట్రాంగ్గా నిలబడినాడు. సీదా Pawan Kalyan గారు వచ్చి సీదా షిప్ అనే ఇష్యూ చెప్పినప్పుడు ఫస్ట్ వచ్చి బయటకు వచ్చి మాట్లాడిన వ్యక్తి పేరు నాని.
పేరు నాని
అది ఎట్లుంటుందంటే సార్, అది నేను చేసిన మంచి బయటికి కనిపిస్తుంది, నా చెడ్డంతా వెనకలున్నదని అనుకుంటున్నాడు. ఇది పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు. ఆయనకి తెలియలా ఈ యొక్క వీళ్ళు సాక్షి రాతల్లో వీళ్ళు అదే నిజం అనుకుంటున్నారు. వీళ్ళు అప్పుడు వేల కోట్లు మింగేసినాడు.
అప్పుడే వేల కోట్లు మింగేస్తున్నాడు.
ఎవడి పైన దృష్టి పెట్టేది ఆ రూట్లో దృష్టి ఆల్రెడీ జరిగిపోతా ఉన్నది. చాప కింద నీరు లాగా సార్ ఎక్కడ ఎక్కడికక్కడ అధికారులు గతంలో ఏమి అవినీతి జరిగింది, ఇప్పుడున్నటువంటి టీడీపీ ప్రభుత్వంలో ఈవెన్ టీడీపీ కార్యకర్తలు అంటే ఒక హై స్థాయిలో ఉంటారు కదా, ఏదైనా చిన్న చిన్న కాంట్రాక్ట్లు తీసుకొని వీళ్ళు కూడా ఏమైనా తప్పులు చేస్తున్నారని చెప్పి ప్రతి ఒక్కరి అధికారులకి ఒక కీలకంగా ఒక కీ వదిలిపెట్టేస్తున్నారు, జాగ్రత్తగా వ్యవహరించడం, మనకు చెడ్డ పేరు రాకూడదు అని ఆదేశాలు ఇచ్చేస్తున్నారు.
ఆదేశాలు ఇచ్చేసారు పవన్ గారు.
ఈ గ్యాప్లో చూస్తే గతంలో కాదు ఇప్పటికి కూడా మొన్న రేషన్ బియ్యం దందాల విషయంలో కూడా ఇప్పటికే ఈయన ఇన్వాల్వ్మెంట్ ఉన్నది. ఈ యొక్క మచిలీపట్నం మాజీ ఎమ్మెల్యేది పేరు నానిది ఇన్వాల్వ్మెంట్ ఉన్నది.
పేరు నాని
ఎన్ని రోజులు దొంగతనం చేస్తావో, దొబ్బుతా ఉండేదేనా, మూడు వేల ఐదు వందలు అమ్మయ్యా కొద్దిపాటు దొరికేశారా ఆయన హ్యాపీ ఫీల్ అయినాడు తొలి రోజున. మూడు వేల ఐదు వందల బస్తాలంట బా అని చెప్పి ఇది ఇచ్చేస్తే కేసు ఆడి వరకు సర్కిల్ చేసుకుందాం అనుకున్నాడు. ఇది కాస్త ఏడు వేల ఐదు వందల డెబ్బై చిల్లర బస్తాల వరకు అయింది. అంటే వేల టన్నులు సార్, అందరికి అర్థం కాకపోవచ్చు, వేల టన్నులు మీకు ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నుకోవడం మా తప్ప, మా కర్మ, మా దరిద్రం ఇదే నిన్ను ఎన్నుకోవడం. అట్లాంటి వాళ్ళు మీడియా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు చాలా హుందాగా వ్యవహరించారు, ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు సార్ ఆయన అట్లాంటి మాట మాట్లాడతాడని.
బిస్కెట్లు ఇట్టాకి
బిస్ సార్ ఆయనకు అది కూడా అవసరం లేదు సార్, వాస్తవంగా బిస్కెట్ లేడానికి కూడా అవసరం లేదు అనుకున్నాడు.
అనుకుంటున్నాడు ఆయన. బిస్కెట్లు కూడా పడిపోతారు.
కానీ బాబు గారి మనస్తత్వం కూడా అదే, ఆడబిడ్డలు జోలు పోవద్దు అని. చంద్రబాబు గారి చేతుల్లో కూడా లేదు సార్ ఇది. ఇప్పుడు నేను ఒక పని ఏదైనా సరే, నాకు బిజినెస్ అంటే ఇష్టం, ఎవరికైనా బిజినెస్ అంటే ఇష్టం, ఏదైనా డబ్బులు సంపాదించుకుందామని. కానీ బిజినెస్ అక్రమ మార్గంగా చేయడం అనేది తప్పు, అవినీతి పరంగా. ఈ యొక్క నీ చేతలో అధికారం ఉండదని ఏదైతే ఆయన గోడౌన్ ఒక్క ఎకరా సంథింగ్ చేంజ్ ఉంది, ఆ అంత పెద్ద గోడౌన్ కట్టుకున్నాడో ఈయన స్నేహితుడు అయినటువంటి పౌర సరఫరాల శాఖ మంత్రి కొడాలి నాని, ఆయన దగ్గర ఆయన డీలింగ్ ఏదో ప్రభుత్వం నుంచి, అది ఇంటర్నల్ ట్రేడింగ్ అంటారు, ఈయనకి కాంట్రాక్ట్ అప్పచెప్పినాడు. కాంట్రాక్ట్ అప్పచెప్పినాడు ఏమి సార్ గవర్నమెంట్ అక్కడ బియ్యం బస్తాలన్నీ దాచుకోవడానికి గవర్నమెంట్ అనేది డబ్బులు ఇచ్చింది నీకు, అది నీకు సరిపోదా? దాంతో నువ్వు డబ్బులు సంపాదించుకో, లీగల్గా చూపించుకో. అది కాదు పంది కుక్కు తిన్నట్టు అది తినేసి మూడు వేల ఐదు వందలు అన్నారు, ఏడు వేల ఐదు వందలు అన్నారు, దానికి డబుల్ అయిపోయినది పద్నాలుగు వేలు. నీకు చేతనైతే నేను అంత తినలేదని ఈ రోజు మీడియా పరంగా వచ్చి నువ్వు మాట్లాడే సీను దమ్ము నీకు కాదు లేదు.
అసలు ఎంత బేదర్పులు అరుస్తున్నారు చూడండి అని. ఈ మధ్యలో చిన్న బ్రేక్ మాకు ఇప్పుడు అరవై ఏళ్ళు వచ్చేసి నాకు కానీ మా ఆవిడకి కానీ రేపు మేము రిటైర్ అయిపోయే స్టేజ్కి వచ్చాము, ఇక రేపు మాకంటూ తినటానికి తిండి ఉండాలి కదా, ఏదో అద్దెలు వస్తాయని చెప్పి గొడవలు కట్టుకున్నాడంట.
సార్, అవును, అది మంచిదే.
వేల కోట్లు మింగేసినాడు బేదర్పులు, మళ్ళీ ప్రజల మీద నటన.
అద్దెలు
కమల్ హాసన్ కమల్ హాసన్ గారు కూడా కాదండి, ఇంకా చెప్పాలంటే ట్రిపుల్ ఆర్ లో ఉన్న జూనియర్ గారును ఆ ఈయన చిరంజీవి గారు కొడుకు రామ్ చరణ్, వాళ్ళిద్దరు కూడా పనికిరారు.
కమల్ హాసన్ అవును పనియారు సార్,
ఈయన ఈయన ఓన్లీ ఆ గొడవన్స్ మీద నుంచి వచ్చే అద్దెతో బతుకుతారంట. మొగుడు పెళ్ళం కొడుకు ముగ్గురు. అమ్మా
వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి వాళ్ళకి.
ఏమి నటనండి నిజంగా.
నటనమ్మ మొగులు సార్ వాళ్ళు, అదంతా చిన్న పదాలు.
ఆ నటన మొగుళ్ళు.
కానీ ఆయనకు కూడా మనం కొద్దిపాటి టీడీపీ కార్యకర్తలు అందరూ రుణపడి ఉన్నారు. పడుకునే ముందు ఒక ఐదు పది నిమిషాల ముందు ఆయన వీడియోలు కనుక చూస్తే ప్రశాంతంగా నవ్వుతా పడుకోవచ్చు, అంత బాగుంటాయి సార్. లాజికల్ మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాడు, నవ్వుపించే విధంగా ఉంటాయి, కానీ దాని వెనకాల హింసకు ప్రేరేపించ ప్రేరేపించే విధంగా ఉంటాయి సార్. Pawan Kalyan గారి పైన వాళ్ళపైన వీళ్ళందరిపైన. గతంలో అంటే ఆయనకు ఒక ప్రోటోకాల్ ఉండేది, చాలా మంది పోలీసులు చుట్టూరు ఉండేవాళ్ళు. ఇవాళ అటు మాటలు కనుక మాట్లాడితే నీకు ఒక సంవత్సరం రెండేళ్ళు గ్యారంటీ వ్యారంటీ పీరియడ్ ఉంటుంది. అది దాటిన తర్వాత Pawan Kalyan అనేది అబద్ధపు మాట కాదు, తాట తీస్తారు. నువ్వు ఎంత తోడువైనా కావచ్చు, నీ కుటుంబం ఎంతదైనా కావచ్చు, నువ్వు మాట్లాడేది అంటే Pawan Kalyan గారికి ఒక నిమిషం టైం లేదు సార్. నిన్నటి నిన్న కడప జిల్లాలో ఆ రాయచోటిలో గాలివీడి దగ్గర ఒక చిన్న చిన్నది కాదు అది పెద్దదే లేని, అంటే ఎన్ని రోజుల్లో అది హింసకు గురైంటాడో అది వరకే చాలా సార్లు పోయి కొట్టొచ్చాడంట. ప్రభుత్వం వాళ్ళది కాదు, ఆయన దళితుడైనటువంటి ఆయన డాక్టర్ సుధాకర్ మాదిరి ఆయన ఊరేసుకోలేడు, చచ్చిపోలేడు. వాళ్ళకు ఒక బాధ ఉంటాయి సార్.
జవహర్ బాబు గారు
జవహర్ బాబు గారు వాళ్ళకు ఒక బాధలు ఉంటాయి, బయటికి చెప్పుకోలేరు. భర్త కాలాన్ని అంత హింస గురవుతా బతుకుతున్నాడంటే వాడు ఎంత నరకం అనుభవించాడు అతను.
ఈరోజు ప్రభుత్వం వచ్చింది, మంచి ప్రభుత్వం, బయటికి చెప్పుకోగలిగినాడు. సీదా పోయి ఆడిపోయి వార్నింగ్ ఇచ్చి వచ్చాడు కడప ఇలాకాలో. ఇంకా ఏడ కడప ఇలాకా పులివెందుల ఇవన్నీ మాటలు కాదు సార్. నువ్వు మీరు రెండేళ్ళు మీరు చూడండి, మీరు చూస్తానని మీకు అర్థమవుతుంది. ఆ సీన్ వేరే. పులివెందుల పులిబిడ్డలో కడప ఇలాకా ఇన్నుండవు. రాష్ట్రం
కడపగడ్డ జగన్మోహన్ రెడ్డి అడ్డ.
అడ్డా ఇవన్నీ ఇవన్నీ అయిపోయినాయి. మీ సైకో పిల్లాట్లన్నీ ఇదో కడప జిల్లాలోని స్వయాన పులివెందుల పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి ఎత్తకపోయినారు కల్లం హరికృష్ణారెడ్డిని. గతంలో పేటరేకిపోయినాడు కదా, రే పరిటాల శ్రీరామ్ రా ఎక్కడున్నావు, ఓరే పిల్ల నా కొడకా నేను వచ్చా, రే జగన్మోహన్ రెడ్డి అని వచ్చా, మా ఊరికి పోతా, మా ఊరికి పోయి రే జగన్మోహన్ రెడ్డి అని వీడియో తెచ్చా, అయిపోతుందా?
అవును.
నాది కడపే అయిపోతుంది సార్. జగన్మోహన్ రెడ్డి బెదిరించాల్సింది నాకు అన్నదా? ఎవడు పరిధిలో వాడు ఉండాలా, నీ పని నువ్వు చేసుకోవాలా. పరిటాల శ్రీరామ్ ఆ రోజు ఇట్లా పిల్ల నా కొడుకు ఒక్క మాట వాయిస్ ఓవర్ ఇచ్చిందంటే, రిప్లై ఇచ్చింటే ఆయన గౌరవం తగ్గిపోయిండు, నేను ఫీల్ అయిపోయింటా. ఇప్పుడు సగటు పరిటాల అభిమానులు అక్కడి నుంచి మొదలు పెడితే గుంటూరు విజయవాడలో అయితే బీభత్సంగా ఒక ఫ్యాన్ బేస్.
ఏమండి, పరిటాల శ్రీరామ ఆ రోజు కనుక ఒక్కసారి చెయ్యేసి చిటికేసి ఉంటే
ఇది ప్రభుత్వం ఏదైనా సరే
ఈడు యాభై గ్రాముల మాంసం కూడా మళ్ళీ తిరిగి వచ్చేది బాడీలో నుంచి ఆలూరు అయ్యింది కర్మకాండాలు చేసుకోవటానికి.
తిరిగి వచ్చేది కాదు. అవును అవును అవును
అది బోన్లెస్ చేస్తే మొత్తం కేజీన్నర ఉండడు అన్నాడు.
సార్. ఇది సబ్జెక్ట్ మనం పేర్నాని గురించి మాట్లాడుతాం. ఒక డీవియేషన్ లో శ్రీ ఈయన పరిటాల టాపిక్ వచ్చినట్టు మాట్లాడుతున్నాను.
చెప్పండి. ఓకే.
ఇట్లాంటి గంజాయి బ్యాచ్ సైకోలు ఎందుకు పేటరైపోయినారంటే సామాన్యంగా అంత సీన్ లేదు ఇట్లాంటి వాళ్ళకి. వీళ్ళు ఏం చేశారు, అక్కడ రాప్తాడు ఎమ్మెల్యే రాప్తాడు ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఓడిని చూసుకొని వీడు పేటరైపోయి పిల్లనాయాలో అక్కడ అందరూ వైసీపీ వాళ్ళు గుమ్మికూడి ఇది ప్రభుత్వం ఏదైనా సరే అని చెప్పి టీడీపీ వాళ్ళు తండోపతండాలుగా వచ్చారు. ఆ పిల్లనాకుని పోలీసు వాళ్ళు కూడా ఆ యొక్క పరిధిని చూసుకొని వ్యవహరిస్తారు కొన్నిసార్లు, తప్పదు వాళ్ళకి కూడా తప్పదు. కొన్ని ఎత్తకపోయి కుక్కల వ్యాన్లు వేసుకొని పోయి తప్పించుకొని నేటుగా చేశారు ఆ రోజు. అదే టైంలో సార్ ఆ ఏదైతే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనేవాడు ఏం చెప్పాడు, నేను కన్నా ఓడిపోతే లేదా వైసీపీ ఓడిపోతే అర్ధమేసం కొరికించుకుంటా అన్నాడు. ఆ మాటలు ఆడిపోయినాయో, ఆ మాటలు ఎక్కడికి పోయాయో మనిషి లేడు.
వాడు మనిషే లేడు, మనిషే కనబడతలేదు వాడు.
జగన్మోహన్ రెడ్డి డైలాగ్ కరెక్ట్గా సూట్ అవుతాయి సార్. ఆ మాటలు ఎక్కడికి పోయాయో, ఈ పతివ్రత శిరోమణులు ఎట్టపోయినారో, ఆ ఆయన గురిగించుకొని మళ్ళీ కార్యకర్తలు ఎక్కడ పోయింటే ఇదిరా మా మొగతనం, ఇది మా సీమ యొక్క రక్తం అని పవర్గా ఉండు సార్.
ఎట్ట పోయినారు చెప్పుకోవటానికి ఉండేది ఉండేది.
ఆ కొద్దిపాటి సర్పంచ్ ఎలక్షన్స్, ఎంపీటీ ఎలక్షన్స్ రకరకాలుగా వస్తూ ఉంటాయి. అట్టాడు చోట మా ఓడు పౌరుషంగా నిలబడినాడు ఆ రోజు అంతే ఈ రోజు అంతే, కార్యకర్తలు కూడా ఒక ఉత్తేజం వస్తుంది, ఒక శక్తి ఉంటుంది.
సరే, ఇప్పుడు పేర్ని నాని గారు ప్రెస్ మీట్ లో అంటూ ఆయన నా భార్యని వదిలేసి నన్ను అరెస్ట్ చేయండి కావాలంటే, డబ్బులు కట్టాము అయినా మా మీద క్రిమినల్ కేసులు పెట్టి మళ్ళీ మాట్లాడుతున్నారు మా గురించి.
అవును
ఆ ఈయన చంద్రబాబు నాయుడు గారు చాలా ఉత్తముడు, ఆయన ఆడవాళ్ళని ఏం చేయడు అని మాటలు మాట్లాడుతున్నాడు.
మ్యాటరు అంటే లాగ్ చేసి చెప్పడం కాదు సార్, అంత ఓపిక నాకు లేదు. ఎందుకంటే it's an emotion content, మేము అన్నీ అనుభవించాము ఆ గతంలో. ఎమోషన్ కంటెంట్ సీదా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారి చేతలో కూడా లేదు. నువ్వు చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని బిస్కెట్లు వేసా, ఎన్ని కేకులు తినిపించా, ఇదంతా ఆ సీన్ ఇంకా చంద్రబాబు నాయుడు గారి దగ్గర లేదు. నిన్నటి నేను చూసినారు.
ఆయనకి అన్ని తెలుసు. ఆయన ప్రత్యక్షంగా నరకం అనుభవించాడు వీళ్ళు పెట్టిన కేసుల వల్ల.
అదే సార్ ఇప్పుడు
ఆయన భార్యని బోనమ్మ గారిని నోటికొచ్చినట్టు మాట్లాడారు ఈ బ్యాచ్, మూడు కోతుల బ్యాచ్.
సార్ నేను వ్యూవర్షిప్కి ఒక రిక్వెస్ట్ చేసుకున్నాను, మీకు చూసే ఓపిక ఒక ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు అట్లా టైం కంటెంట్ రావచ్చు. కానీ చెప్పుకుంటా పోతే గంట టాపిక్, వీళ్ళు చేసిన అవినీతి అరాచకాలు, ఈ యొక్క నరకము. ఎందుకంటే నేను ఒక పేర్నాని గురించి మాట్లాడుతూ ఉన్నాను, సబ్జెక్ట్ అతను చెప్తా ఉంటే ఎమోషనల్ కంటెంట్ ఎక్కడ తీసుకెళ్ళిందంటే చంద్రబాబు నాయుడు గారు జైల్లో అనుభవించిన నరకం గురించి తీసుకెళ్తాంది. ఒక్క మాటతో పోయేటి కాదు ఇది. ఆ రోజున సార్ చంద్రబాబు నాయుడు గారు జైలుకి తీసుకెళ్ళినారు రోడ్డు మార్గంలో. నువ్వు అంటున్నావు కదా నీకు బుద్ధి జ్ఞానం ఉన్నది కదా, నువ్వు ముసలోడు ఇవన్నీ ఎత్తి మాట్లాడుతా ఉన్నావు కదా, అటువంటి ముసలోడిని అక్కడి నుంచి రోడ్డు మార్గంలో కావాలని తిప్పి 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 తొమ్మిది పది గంటలు జర్నీ చేయించి, more than nine nine to ten hours sir journey చేయించి జైలు అయితే పెట్టినారు. సక్సెస్ఫుల్ గా జరిగింది. కొన్ని సినిమాలు అంటారు ఆ కళ్ళతో చూడ
ఆ ఎపిసోడ్ మొత్తం తెలుసు ప్రజలకి, కానీ అవన్నీ మర్చిపోయారంటారా బాబు గారు?
ఆ రోజు వీళ్ళు అన్నమాట
మర్చిపోతారా?
ఎందుకు మర్చిపోతారు సార్?
ఆ బోనమ్మ గారు అన్న మాటలు ఆయన స్వయంగా ఆయన కదా కళ్ళమ్మ నీళ్లు పెట్టుకున్నారు అసెంబ్లీలో.
ఆయన జైల్లో ఉన్నప్పుడు వేడి నీళ్ళైనా ఏమన్నాయినా మా ఆయనకి ఆరోగ్యాలు బాగాలేవంటే ఆవిడ పైన స్వయాన ఆ మాట మాట్లాడినందుకు వీళ్ళు ఇద్దరు మూడు కోతులు కామెంట్ చేశారు. ఏమని, మీకు ఏసీలు పెడతారు, మీకు టీవీలు పెడతారు, మీకు పిజ్జాలు తెచ్చిస్తారు, కేకులు తెచ్చిస్తారు. ఇదే నేను అన్నా కదా సార్, కొడుకుని ఐదు నిమిషాల ముందు చూస్తే నవ్వుకునేవాడికి నవ్వుకున్నది కంటెంట్ ఇస్తాడు ఈ పేరు నాని అని. అట్లాంటి మాటలన్నీ మాట్లాడినారు. నీకు పిజ్జాలు తెచ్చిస్తారు, నీకు దోమలు రాకుండా అడ్డపడతారు, ఏందేందో రకరకాల.
ఇప్పుడేమో సుద్దపూస మాటలు మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు ఏంటంటే ఈయన జైలు పోయేదానికి కూడా ఈయనకు సిద్ధంగా లేడు. ఇప్పుడు అది సీదా సీనే అడిగిపోయిందంటే వాళ్ళ భార్య వరకు పోయింది. వాళ్ళ భార్య తప్పు చేసిందో లేదో పక్కన పెడదాం. వాస్తవంగా ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, ఇండియాలో కూడా ఈ విధంగా జరుగుతుందేమో. ఏదైనా ఒక చిన్న పని, ఏదైనా ఒక బిజినెస్లోకి ఎంటర్ అయినప్పుడు వాళ్ళ సతీమణి పేరు మీద పెట్టుకోవడం కొంతమంది ఆనవాయితీగానో లేకుండా ఉంటే ఏదన్నా ఆడ మనిషి మీద పెడితే ట్యాక్సేషన్ తగ్గుతాయి, ఏదో రకరకాల కారణంతో ఆమె జయసుధ జయసుధ గారి పేరు మీద పెట్టుండొచ్చు.
సహజం, సహజం అది.
ప్రతిరోజు జయసుధ అనే ఆమె ఈయనకు బోవ పెడతాను కదా, మూడు పూటలో రెండు పూటలో ఒక పూటైనా బోవ పెడతాను కదా. అక్కడ ఏమి జరుగుతుంది అనేది ఈమెకి ఆ సంతకాల విషయంలోనో చెక్స్ ఇష్యూ విషయంలోనో ఏదో ఒక సమయంలో తెలుస్తుంది కదా. అంత తెలియనప్పుడు ఇవి ఎంటర్ కాకూడదు ఫస్ట్ ఆ కాంట్రాక్ట్లకి. వాళ్ళ మొగుడు ఎంత నీచుడో ముందు నుంచే వీడికి తెలుసు. కానీ ఏమో పేరు మీద పెట్టినప్పుడు నా ఈ బిజినెస్ అయినా సక్రమంగా అవినీతి లేకుండా చెయ్యి, బయట నువ్వు చేసేది చేసుకో, నేను దాన్ని ఆపినా నువ్వు ఆగవు, దీని వరకు ఏ అవినీతి లేకుండా చెయ్యి అని చెప్పాల్సిన నైతిక బాధ్యత, ఆ ధర్మం పాటించాలి అని చెప్పాల్సిన బాధ్యత ఈవిడి పైన అక్షరాలు ఉంది, ఉంది, ఖచ్చితంగా ఉంది.
ఒక భార్యగా ఉంది ఖచ్చితంగా.
లేదా ఆయన పేరు మీద పెట్టుకోకూడదు, అవినీతి జరుగుతుందని తెలిసినప్పుడు ఆ కాంట్రాక్టే క్యాన్సిల్ చేసుకోండాలా. ఈవిడిది ఫస్ట్ మిస్టేక్.
అసలు అయినా ఆడ దొంగ మగ దొంగ అని డీవియేషన్ ఉంటుందా ఎక్కడన్నా?
ఎక్కడ ఉంటా సార్ ఇప్పుడు? అదే విధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి తీర్పు వల్ల లేకుంటే ఆయన ఒకవేళ వదిలేసాడు అనుకోండి ఈ ఇష్యూని, ఇలా మన రాష్ట్రంలోనే, బయట విషయం పక్కన పెడితే మన రాష్ట్రంలో దొంగలు ఆడవాళ్ళని తయారు చేసి దొంగతనాన్ని పంపిస్తారు.
మొత్తం వీళ్ళే. జగన్మోహన్ రెడ్డి కూడా భారతిరెడ్డిని పంపిస్తాడు గంజి దొంగతనాలకి.
అయ్యా తప్పు అయిపోయింది, నీ పర్సు నువ్వు తీసుకో, సరేమ్మా తల్లే నువ్వు ఆడ మనిషి నువ్వు పోమా అని ఇంకే జరుగుతాయి. ఎందుకు వదిలేయాలా? ఆమె భువనేశ్వరం సార్ నాలుగు వందల కోట్ల రూపాయలు నా యొక్క హెరిటేజ్కి సంబంధించిన షేర్స్ వాల్యూ, దాంట్లో నేను ఒక టూ పర్సెంటేజ్ కన్నా వదిలేస్తే, ఏది స్కిల్ డెవలప్మెంట్ కేసు అని చెప్పారు కదా, దానికి సంబంధించి కేవలం రెండు పర్సెంట్ వదిలేస్తే అది తీరిపోను సంథింగ్ ఒక మార్క్ చెప్పింది సార్. మాకు ఏ రోజు అవినీతి పైన బతికిన చరిత్రే లేదు, చేతనంటే మీరు ప్రూవ్ చేసి ఆయన ఎన్ని ఏళ్ళైనా జైల్లో పెట్టుకోండి, నేను దాన్ని కూడా నేను మీడియా పరంగా కూడా వచ్చి మాట్లాడినాను. అంత బయటకు వచ్చి వాపోయి ఏడ్చి అంత పని చేసింది సార్. ఏ రోజు బయటకు వచ్చింది కాదు రామారావు రామారావు గారి బిడ్డ ఏ రోజు బయటకు వచ్చిన వ్యక్తి కాదు, బయటకు లాక్కొచ్చాను వీళ్ళందరూ ఆడవాళ్ళని.
నిజం తెలవాలని చెప్పి పోరాటం చేశారు. లేదు, అవును.
ఈ రోజు ఏమైనా ఎందుకు వదలాలా? తప్పు ఒప్పు పక్కన పెడతాం సార్. ఈ రోజు భార్య నీ భార్య వరకు వస్తే నీకు అంత బాధ కలుగుతుంది, అంత బేదరుపులు అరుచున్నావే, ఆ రోజున వాళ్ళు మనుషులు కాదా? అంటే నీకు అంత కండకావరం ఎక్కిందా నీకు? ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్నారని మీరు విచక్షణతో వ్యవహరించాలా? నీకు నీ టోకెన్ ఈ రోజు వచ్చేస్తుంది, నీ టోకెన్ అయిపోతాను, మిగిలిన రెండు కోతులకి వీళ్ళకు లైనింగ్ అనేది ఉండాలి, దేని పాటుకు వాళ్ళు జరుగుతూ ఉన్నది, అందుకు వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడాల. నువ్వు ఏదైనా ఒక నీతి సూక్తులు చెప్పేటప్పుడు మిగిలిన రెండు కోతులు పక్కన ఉన్నాయి కదా, ఈ రోజు నీ పక్కన వచ్చి కూర్చొని మాట్లాడమను, అంత సీన్ ఉంటే మాట్లాడమను. అదే సార్ అనేది, ఉన్నప్పుడు అందరూ వస్తారు, లేనప్పుడు ఎవరు రారు. ఎందుకంటే ముఖ్యంగా ఆయన ఒక
ఈ ముగ్గురు ఆర్టిస్టులు అండి, ఎవరికి చేయగలిగినంత వాళ్ళు చేశారు. ఈ ఐదేళ్లలో ఈ ముగ్గురు ఒకరిని మించిన ఒకడు, ఒకరిని మించిన ఒకడు.
లేదు సామాన్య సామాన్యమైన ఆర్టిస్టులు కాదు సార్, సీనియర్ మోస్ట్ జూనియర్ ఆర్టిస్టులు వాళ్ళు, అలాంటి వాళ్ళు. నెక్స్ట్ ఈ లింక్ ఈ కూపికన లాగితే ఆ పౌర సరఫరాల శాఖ మంత్రికి గాడికి పోతుంది మ్యాటర్, కొడాలని గాడికి పోతుంది.
కొడాలి కాడికి
చూశారు కదా సార్, ఒరే ఇంటి వద్దకే బియ్యం వచ్చినాయిరా అని నేను కూడా సార్ ఏది పబ్లిక్ కానీ ఎక్కడైనా మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి కరెక్టే చెప్పుకున్నప్పుడు ఏ మాట ఆ మాట వాస్తవంగా మాట్లాడుకున్నప్పుడు అని అనుకున్నాం. దీని వెనకల ఇంత చరిత్ర ఉన్నదని నాకు ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది. ఇవన్నీ పోయి కాకినాడ పోర్ట్ కాడ తేలుతాయి, క్యూ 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 పోయి పెద్ద పెద్ద జిల్లా స్థాయిలో ఒక పెద్ద ట్రక్కులో వేసేస్తారు ఇవన్నీ.
చాలుతాయి.
అందుకోసం ఇవి వాడినారు ఈ యొక్క బండ్లు. ఇవన్నీ ఎవరి హ్యాండిల్లో వస్తాయి? పౌర సరఫరాల శాఖ మంత్రికి.
ఆయన నవ్వుకుంటా ఉన్నాడు, ఒరే నువ్వు చిక్కిపోయినావు, నా టోకెన్ ఎప్పుడు వస్తుందో అని మనసులో చెప్పుకోలేక బయటికి చిరునవ్వు వెలబుచ్చుతున్నాడు కొడాలి నాని. మెయిన్ మ్యాటర్ ఏంది, ఈయన వందల కోట్లలో ఏమన్నా చేసిన దందా, నెక్స్ట్ కొడాలి నాని చరిత్ర ఉన్నది, వెయ్యి కోట్ల పైన దందా పౌర సరఫరాల శాఖలో ఏమున్నదిలే అందరికీ ఉప్పు బియ్యము పప్పు నీళ్లు ఏదో ఇచ్చేది కానీ అన్నట్టు అనుకుంటారు ఎవరైనా. దాని వెనకల ఇంత అవినీతి ఉన్నదనేది జగన్మోహన్ రెడ్డి కూడా స్టన్ అయిపోయేట్టుగా ఉంటుంది. ఎవరైనా నువ్వు నాకు అంతే కదరా పర్సంటేజ్ ఇచ్చింది, ఇంత దొబ్బేసావు నువ్వు అని
ఇప్పుడు కంక్లూజన్ చెప్పండి, పేర్ని నాని భార్యని వదిలిపెట్టాలా?
వదిలిపెట్టకూడదు సార్. ఎందుకంటే నాకు కూడా ఆడ ఆడబిడ్డలు అంటే నాకు ఆ జాలి దయ బాధ అన్నీ ఉంటాయి. కానీ ఈ రోజు కన్నా ఆవిడ మహిళ మహిళ దొంగ దొంగే, ఈ రోజు కన్నా ఆవిడని కానీ అరెస్ట్ చేయకపోతే మన రాష్ట్రానికి మన రాష్ట్ర ప్రజలకి రాంగ్ మెసేజ్ పోర్ట్రేట్ చేసినట్టు అవుతుంది.
మహిళ మహిళ దొంగ దొంగ అంటారు. ఓకే,
పద్దెనిమిది వందల మంది తెలుగుదేశం కార్యకర్తలను చంపేశారు సార్.
అవును,
ఒక ఫైనల్ ఒక ఎగ్జాంపుల్ చెప్పి నేను కన్క్లూడ్ చేస్తాను.
చెప్పండి చెప్పండి.
ఎందుకు వదలొద్దు అంటున్నానంటే నా అభిప్రాయం కాదు, సగటు టీడీపీ కార్యకర్తలు రాష్ట్ర ప్రజల యొక్క మనోవేదన అది.
ఎస్,
జేసీ ప్రభాకర్ రెడ్డి గారు హెల్త్ కండిషన్ బాగలేక హైదరాబాద్లో హాస్పిటల్లో ఉన్నాడు. మీరు విచక్షణ కోల్పోయి తీవ్రంగా వేధించి జేసీ దివాకర్ రెడ్డి కొడుకు అస్మిత్ రెడ్డిని, అస్మిత్ రెడ్డి సతీమణిని, జేసీ దివాకర్ రెడ్డి భార్యని, జేసీ దివాకర్ రెడ్డి వయసే దాదాపు డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళు ఉన్నాయి, వాళ్ళ భార్య వయసు డెబ్బై ఏళ్ళు ఉండవా?
అవును, అవును, అవును,
ఆ మహిళని కూడా ఏది మీ భార్య కదా, ఆడబిడ్డే కదా సార్ ఆవిడ కూడా, ఆవిడ పేరు మీద ఏదో అదృష్టం కలిసి చదవానికి పెట్టుకున్నాడు.
ఖచ్చితంగా
నూట ఇరవై బస్సులకు సంబంధించి నువ్వు ఎక్కడ ఏ కలుగులో తొంగి చూసినా కూడా అవినీతి అనేదే చేయలే. ఆ రోజు కాదు ఈ రోజు కూడా ప్రూవ్ అవుతుంది. మీరు దయచేసి ప్రూవ్ చేసి మీకు చేతనం చేసుకోకండి అని చెప్పినాడు జేసీ ప్రభాకర్ రెడ్డి. ప్రూవ్ చేయకపోగా హైదరాబాద్లో ఉంటే నిన్ను అరెస్ట్ చేస్తున్నావు అంటే ఎస్పీ పేరు నాకు తెలియదు, మర్చిపోయాను, స్వయాన ఎస్పీకి ఫోన్ చేసి నేను పలానా చోట ఉన్నాను రాని అరెస్ట్ చేసుకోండి అన్నాడు. అది మొగతనం. నువ్వు వచ్చి మూడు కోతులతో పాటు కూర్చొని నువ్వు చెప్పే నీతి సూక్తులు కాదు, నీ అది కాదు, నేను ఇక్కడున్నాను అరెస్ట్ చేసుకోండి, కోర్టు పరిధిలో నేను చెప్పుకునే చెప్పుకుంటా అని అంత దమ్ముగా వ్యవహరించాడు.
దాక్కొని సూచనలు చెప్పడం కాదు.
ఆ రోజున ఆయనకు బాధ ఉంటాయి కదా సార్, వాళ్ళ సతీమణి పైన వాళ్ళ కోడల పైన ఇద్దరు అంతంత బిడ్డలు, ఏడేళ్ళ బిడ్డ తొమ్మిదేళ్ళ బిడ్డ అంట. వాళ్ళు ప్రతిరోజు ఈయన దాదాపు ఒక వందేళ్ళు ఉంటాడు జైల్లో, మూడు పూటలు ఏమైనా తింటారా? రోజు తినే ఒక్క పూట ఏడుతూనే కదా సార్ వాళ్ళు తినేది.
అవును
తొంగి చూస్తే మనకు అర్థమవుతుంది సార్ ఒక ఒక ఫ్యామిలీలో ఎంత బాధ ఉంటుందో. ఆయన అనుభవించిన నరకం నీ ఫ్యామిలీ ఎందుకు అనుభవించకూడదు? నువ్వు చేసిన తప్పు ఆ రోజు నవ్వుకుంటే జేసీ ప్రభాకర్ రెడ్డి పైన అంత తప్పుడు తప్పుడుగా మాట్లాడినాడు సార్ పేరు నాని.
అవును అవును, ఆయన వార్నింగ్ ఇచ్చారు నిన్న.
ఆయన
సో కార్యకర్తలంతా కూడా మండిపోతున్నారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా.
అదే కదా, ఇది చట్టం దానిపైన అది చేసుకుంటా పోవాలా. అదేదో టీడీపీ కార్యకర్తలు అన్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి మనోవేదనగా ఉండదు, అది కాదు. చట్టం దాని పని అది నిజాయితీగా చేసుకుంటే అందరికీ సంతోషం.
ఓకే ఓకే అండి, thank you అండి.
అది సార్. ధన్యవాదాలు.